నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మనం ఈ జనరేషన్లో చాలా మటుకు ఏంటంటే పెళ్ళిళ్ళు అవ్వటమే ఒక పెద్ద సమస్య అనుకుంటే, పెళ్ళైనాక ఆ పెళ్ళిళ్ళు నిలవటం కూడా చాలా కష్టమైపోయింది గురుగారు. చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ అవనియండి, చిన్న చిన్న గొడవల్ని పెద్ద చేసుకున్నవనియండి, భార్యాభర్తల మధ్యన సమస్యలు దూరం అనేది ఎక్కువైపోతుంది. ఈ గొడవలు అసలు భార్యాభర్తల మధ్యనే కాదు, లవర్స్ కూడా. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో లవర్స్ లేని వాళ్ళు దాదాపు చాలా తక్కువ కనుక.
అవును అవును,
సో లవర్స్ అవనియండి, లేకపోతే భార్యాభర్తలు అవనియండి, గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉండటానికి, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ప్రేమాభిమానంతో ఉండటానికి ఏదైనా ఒక మంచి పరిష్కారాన్ని మంత్రం రూపంలో తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా.
అంటే మనం వచ్చేసి దాదాపు గురుగారు ఏంటంటే మనకున్న ప్రతి సమస్యని కూడా తాళపత్ర గ్రంథ ఆధారంగా పరిష్కారాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. సో అందుకని ఈ ఇంట్లోనే మనం మంత్ర సాధనతోనే మన పరిష్కారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. తెలియజేయండి గురుగారు.
అలాగే అమ్మా. ఇది మనము ఇదిగో మన తాళపత్ర మంత్ర రహస్యాలు చతుర్వేదాల నుంచి ఈ మంత్రాలు మనం ఇవ్వడం జరుగుతోంది అధర్వణ వేదంలో పుస్తకం
అంటే తాళపత్ర గ్రంథాలని ఇప్పుడు ఈ పుస్తక అంటే పుస్తకంగా మార్చారనమాట.
రూపంలో
సో ఆ ఆధారంగా చెప్తున్నారు.
అవన్నీ కూడా ఇప్పుడు మనకి ఇది కలియుగం అమ్మ. ఈ కలియుగాన్ని మనము రాహు పరిపాలిస్తాడు. కలిపురుషుడు దుర్యోధనుడి తర్వాత ఆయనే మనకి కలిపురుషుడు వచ్చేసాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి మీటింగ్ పిలిచినప్పుడు కలిపురుషుడు ఒక చేత్తో నాలుకని, ఒక చేత్తో పురుష శిస్నాన్ని పట్టుకొని, అంటే పురుష లింగాన్ని పట్టుకొని ఉంటాడు. ఏమిట్రా వికటనాట్యం చేస్తుంటే, వికట నవ్వులు నవ్వుతుంటే ఏమిట్రా వికిలి చేష్టలు చేస్తున్నావు, ఏంటా పట్టుకోవడం ఏమిటంటే, కలియుగంలో నేను నాలుకని, జిహ్వజాపల్యాన్ని, తర్వాత ఈ యొక్క కామాన్ని దాంతో కంట్రోల్ చేస్తాను నేను. ప్రతి ఒక్కడు కూడా తిండి, ఓవర్ తిండి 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 తినడం, వాడి మీద వీడు, వీడి మీద వాడు, జిహ్వచాపల్యం, నోటితో చేయాల్సిన పనులన్నీ కూడా తప్పుగా చేస్తే కలిపురుషుల ఫోల్డ్లోకి వెళ్ళిపోతాం. అలాగే విపరీత శృతిమించినటువంటి కామము ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కలిపురుషుడి యొక్క కబ్జాలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఈటింగ్ అండ్ మేటింగ్ అంటారు. మొత్తం మానవులు సర్వజీవులు అంతే, మనిషి ఏం పెద్ద పొడుంగాడు ఏం కాదు. ఇప్పుడు నిద్ర, మైథునము, భయము, ఆ తర్వాత ఆహారము, ఈ నాలుగు ఉంటాయి. కాబట్టి దీన్ని ఈ కాలంలో కలియుగంలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. లవర్స్ ఉంటారు కామన్.
అలాగే ఈ లవర్స్ విడిపోవడాలు, పెళ్ళిళ్ళు చేసుకొని కష్టపడి చేస్తే ఆ పెళ్ళిళ్ళని ఇగో అనే కాదు, అభిప్రాయ భేదాలు.
అవును.
అందుకనే గ్రహాలని సంపుటి, ఎఫినిటీ ఇవన్నీ చూసుకోవాలి. టెంపరామెంటల్ స్పిరిచువల్ డెవలప్మెంట్స్ ఉన్నాయా లేవా ఇవన్నీ చూసుకోవాలి. కేవలము శారీరకంగా కలవడము, పిల్లల్ని పుట్టించడం కాదు. ఆ ఆత్మ రెండు సోల్స్, భార్య భర్త అనేది రెండు సోల్స్. భార్య అనేటటువంటి సోల్ను కూడా భర్త అనేటటువంటి సోలు పైకి లిఫ్ట్ చేయాలి, స్పిరిచువల్ అడ్వాన్స్మెంట్ ఇవ్వాలి, మోక్షాన్ని తాను పొందాలి, భార్యను కూడా పొందింపజేయాలి. అలా కాకుండా తాను పొందకుండా భార్యని పొందకుండా పబ్స్ అమ్మడా తిప్పుతూ హోటల్స్, రెస్టారెంట్స్, విల్లాల్లో కూర్చోపెడితే ఏమొస్తుందమ్మా? రాదు. కాబట్టి మన ధర్మం ఏంటంటే వాళ్ళకి ఈ యొక్క దైవికంగా స్పిరిచువల్గా వాళ్ళు చేయలేరు. పెద్ద పెద్ద ఏమంటే మేము పెద్ద పెద్ద హోమాలు చేసామండి, మేము పెద్ద పెద్ద పూజలు చేసామండి అంటారు. ఇవన్నీ అవసరం లేదు. సింపుల్గా ఏ దేవాసేన హా సంతే సూర్యేణ మిమతే జపం నదీషు పర్వతేషు ఏ సం తైహి పశుభిర్విదే. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కూడా 108 సార్లు చొప్పున ఈ మంత్ర జపం కనుక చేయాలి. గులాబీ పుష్పాన్ని పెట్టాలి, మల్లె పుష్పాలని మాత్రమే పెట్టాలి అమ్మవారి ముందు.
అమ్మవారికా గురుగారు?
తమలపాకును పెట్టాలి అమ్మవారికి.
అమ్మవారికి.
అగ్నిదేవుడు ద్వారా ఈ యొక్క వాళ్ళలో కామాన్ని రేకెత్తిస్తుంది అవతల వాళ్ళల్లో. అగ్నిదేవుడు ఏం చేస్తాడు? మనం పెళ్లిలో ఏం చేస్తాం? ఆడపిల్లలంతా కూడా పెద్ద మనుషులు ఎవరు 12 సంవత్సరాల వయసు వరకు చంద్రుడు కంట్రోల్లో ఉంటారు, చల్లగా ఉంటుంది కాబట్టి పెద్ద మనుషులు ఎవరు. తర్వాత 12 సంవత్సరాల తర్వాత ఈ అగ్నిదేవుడు కంట్రోల్లోకి వస్తాడు. కాబట్టి ఆ అగ్నిదేవుడు ఏం చేస్తాడు? ఆ స్త్రీలో అగ్నిని రగుల్చుతాడు, కామాన్ని రగుల్చుతాడు. కాబట్టి రజస్వల అవుతుందంటారు. అందుకనే ఈ మధ్యకాలంలో కూడా మామూలు వాదనలు చేసుకుని పెళ్లి మంత్రాలన్నీ భూతు మంత్రాల్లా ఉన్నాయన్నారు. ఆ పెళ్లి మంత్రం ఏం చెప్తుందంటే, ఏ స్త్రీ యొక్క యోనినైతే 12 సంవత్సరాల పాటు చంద్రుడు అనుభవించాడో, చంద్రుడు కంట్రోల్లో ఉండి, అలాగే తర్వాత అగ్నిదేవుడు పెళ్ళయ్యేంత వరకు అగ్నిదేవుడు అనుభవించాడో, ఆ యొక్క స్త్రీని నేను దేవతలు అనుభవించినటువంటి ఆ యోనిని నేను పెళ్లి చేసుకుంటున్నాను ఆ స్త్రీని అని అన్నారని చెప్పేసి ఆ మంత్ర అర్థమని కొట్టుకు చచ్చారు మొత్తం హిందువులంతా. అట్లా కాదు, చంద్రుడి యొక్క అనుగ్రహంతో 12 సంవత్సరాల వరకు కాపాడబడుతుంది. ఆ బాలారిష్ట గ్రహాలన్నీ కూడా దోషాలన్నీ పోతాయి. ఆ తర్వాత అగ్నిదేవుడు కంట్రోల్లోకి తీసుకొని ఆమెను వేరే ఇంట్లో పెట్టడం కోసం మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేసి ప్రతి ఒక్కళ్ళకి కూడా అగ్నిదేవుడు పెళ్లి చేస్తాడు.
ఓకే.
ఇదనమాట. అటువంటి స్త్రీని నేను మహాలక్ష్మి స్వరూపంలో, నేను నారాయణ స్వరూపంలో అందుకుంటున్నాను అని చెప్పడం అనమాట ఈ మంత్రం. కాబట్టి ఈ యొక్క తమలపాకులను కూడా వేసుకోవాలమ్మ. తమలపాకును ఎదురుకుండా పెట్టుకోవాలా, గులాబీ పెట్టాలా, ఒక ఇది పెట్టాలి మల్లె పువ్వుని. అలా 41 రోజులు పెట్టాలి. 41 రోజులు పెట్టి మనము ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ అరటి పండుని నివేదనగా పెట్టాలి. ఇలాగా కనుక చేసుకున్నట్లయితే ఆ తర్వాత బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీద పడుకోవాలి. ఆ తర్వాత మామూలుగా ఏకభుక్తం 41 రోజులు కూడా ఒక్కొక్క పూట భోజనం చేయాలి. నిత్యము ఆడవాళ్ళు అవసరం లేదు, రోజు తలంటి స్నానము వారానికి ఒకసారి 2 సార్లు వీలుని బట్టి చేసుకోండి. శుక్రవారం నాడును తర్వాత ఆదివారం నాడు. మిగతా రోజుల్లో మిగతా మగవాళ్ళంతా డైలీ తలంటి స్నానం చేయాలి.
ఓకే. ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు అమ్మవారిని ఆరాధన చేస్తూ జపంలాగా చేసుకోవాలి 41 రోజుల పాటు కదా గురుగారు?
41 రోజులు.
ఓకే.
ఇప్పుడు ఏ హోమం చేయాలన్నా కొన్ని లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు తక్కువ ఎవరు తీసుకోవట్లా.
అవును గురుగారు.
ఏ పూజ చేయాలన్నా 50,000 తక్కువ పూజ లేదు.
అవును.
ఏదో మీరు ప్రపంచ ప్రఖ్యాత మా స్వప్న చౌదరి మేడం గారు అని చెప్పి మీరు అడుగుతున్నారని ప్రజలకు ఉపయోగపడాలని మేము చెప్తున్నాం.
మీరు
వీళ్ళు మంత్రం చూసి చదవడమే రావడం లేదు, నువ్వు మంత్రం చెప్తున్నావు ఈడేం గురువు అని కొంతమంది పెడుతున్నాడు, ఎవడో ఒకడున్నాడు.
ఏంటి?
అలాంటి వాళ్ళ వల్ల మనం ఏం చేస్తామంటే మంత్రాలు చెప్పబుద్ధి లేదు. ఒక్కొక్క మంత్రం అదరణ మీద పండుతున్నాను, కోటి రూపాయలతో సమానం.
అవును.
మనం ప్రజలు, పేద ప్రజలు ఉన్నారు పాపం, నమ్మిన వాళ్ళు చేసుకుంటారని మనం పెడుతున్నాం. కాబట్టి మీ యొక్క సంకల్పం గట్టిది, మంచిది. కాబట్టి వాళ్ళు చక్కగా చేసుకుంటే ఖచ్చితంగా ప్రేమికులు సక్సెస్ఫుల్ అనమాట, కలుస్తారు. ఈ బాధలు ఎక్కువైపోయినాయి.
అవును గురుగారు.
అందువలన భర్తలు పాపం వాడికి ఏం తెలుసు, వీళ్ళందరికీ పాపం భర్తలు వదిలేసి వెళ్ళిపోతున్నారు. వదిలివేసి వెళ్ళిపోయిన వాళ్ళు చదువుకున్న ఎంటెక్ చదువుకున్న అమ్మాయి పాపం బాధపడుతుంటే నా స్టూడెంట్ ఒక్క రూపాయి ఖర్చు అవదమ్మా, చక్కగా చేసుకోవచ్చు ఈ మంత్రాన్ని.
అవును గురుగారు.
ఏమి దానికి మంత్రానికి స్వరము ఏమీ అవసరం లేదని చెప్పాను. ఎలా చదివినా విడదీసి ట్రాన్స్లిటరేషన్ చెప్తున్నాం.
అవును.
వాళ్ళు ఏదో బిల్డప్ ఇవ్వాలని ఇలాగే చేయాలి. నేనా గురువు వాళ్ళ?
అదే.
నేను గురువుని. నియమాలు గురువు తన శక్తిని ధారపోస్తాడు. నా గురువులైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, నా గురువైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు వాళ్ళ ధారపోస్తారు. వీళ్ళకే ఉంది కాబట్టి ఆ నమ్మకంతో వీళ్ళు చేసుకుంటే భక్తులు వీళ్ళకి తప్పకుండా పాపం వదిలేసిన భార్యలు వాళ్ళందరూ కూడా సుఖపడతారు, ప్రేమల్లో సక్సెస్ఫుల్ అవుతారమ్మా.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, భార్యాభర్తల మధ్య కానీ లేకపోతే ప్రేమికుల మధ్య కానీ అన్యోన్యత అంటే గొడవలు జరగకుండా ఉండేలాగా గురుగారు ఈ మంత్ర జపాన్ని తెలియజేశారు. సో ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు అలానే 41 రోజుల పాటు కనుక ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీరు ఇంకా ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.